రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము సుందరాకాండను శ్రవణం చేస్తున్నాం. ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది భాగాలు మనం విన్నాం. ఇప్పుడు ముప్పైవ ఎపిసోడ్కు స్వాగతం. ఇరవై తొమ్మిదవ ఎపిసోడ్లో కథ ఎంతవరకు జరిగిందంటే, సీతమ్మ హనుమతో అంటోంది, రాముడు నన్ను చెరవిడిపించడానికి నువ్వే పూనుకో అని చెప్పింది. ఇప్పుడు మరికొంత కథ విందాం. హనుమంతుడు సీతాదేవి యొక్క సందేశాన్ని, ఆమె ఇచ్చిన ఆనవాళ్లను గ్రహించి ఉత్తర దిశగా వెళ్ళడానికి సంకల్పించాడు. ఇంతలోనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. సీతాదర్శనం అనే కార్యం పూర్తి అయ్యింది. ఇక రావణుని శక్తి సామర్థ్యాలను తెలుసుకోవాలి. సామదాన భేదాలు ఇక్కడ పనిచెయ్యవు కనుక రాక్షసులతో తీవ్రమైన యుద్ధం జరిగేలాగా చూడాలి. వానరుల రాక్షసుల బలబలాలను నిర్ణయించాలి అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా అశోకవన విధ్వంసానికి పూనుకున్నాడు. పెద్ద పెద్ద చెట్లను వ్రేళ్లతో సహా పీకేశాడు. చెట్లను ఆశ్రయించిన పక్షులు జంతువులు వికృత ధ్వనులు చేస్తూ పారిపోయాయి. సరస్సులు నాశనం చేశాడు. క్రీడా పర్వతాలు నుగ్గు నుగ్గు అయ్యాయి. సీత కూర్చున్న ప్రాంతం తప్ప అశోకవనమంతా శోకవనం అయ్యింది. గమనించండి, ఇక్కడ ప్రాస ప్రయోగం కూడా జరిగింది. సీత ఉన్నది అశోకవనంలో. సీతాశోకాన్ని పోగొట్టాలి, ఇది చేయవలసినటువంటి కార్యం. అందుకని ఈ పదాలు వాడారు చక్కగా వాల్మీకి వారు. సీత కూర్చున్న ప్రాంతం ఒకటి తప్ప మిగతా అశోకవనం అంతా శోకవనమైంది. అంటే మిగతా వాళ్ళంతా ఏడుస్తున్నారు, రాక్షసులంతా ఏడుస్తున్నారు. సీత ఏడవటం ఆపేసి ఆనందించటం మొదలుపెట్టింది అనేటటువంటి భావాన్ని రెండు ఒకే పదంతో, రెండు పదాలు అశోకవనం శోకవనం, ఆ తీసేస్తే శోకవనం, ఆ చేరిస్తే అశోకవనం. ఇది పదాల యొక్క సొబగు. సరే, కథలో ముందుకెళ్దాం. సీతను కాపలా కాస్తున్న రాక్షస స్త్రీలు హనుమ సీతతో మాట్లాడడం మొదట గమనించినా ఆ పిల్లి పిల్ల ఏం చేస్తుందిలే అని నిద్రకు ఉపక్రమించారు. కానీ తరువాత పక్షువుల జంతువుల ఆర్తనాదాలకు లంక అంతా మేల్కొంది. కాపలా స్త్రీలకు మెలకువ వచ్చింది. వనమంతా నాశనమైపోయింది. ఎదురుగా పర్వతాకారుడైన హనుమంతుడు కనిపిస్తున్నాడు. అయ్య బాబోయ్, ఎవడు వీడు, ఇలా ఉన్నాడేమిటి అని సీత దగ్గరకు పరుగున వచ్చి, ఈ వానరుడు ఎవరు, నీతో ఏమేమి మాట్లాడాడు అని అడిగారు. అప్పుడు సీత నర్మగర్భంగా ఏమీ తెలియనట్లు ఇలా అంది. మీ రాక్షసమాయలు మీకే తెలుసు. పాము జాడలు పాముకే ఎరుక. ఇతనిని చూస్తే నాకు భయంగా ఉంది అని చెప్పింది. ఇక ఈ విషయాన్ని రావణాసురుడికి చెప్పాలి అని వాళ్ళు పరుగులు తీశారు. వీళ్ల రాకను చూసి రావణాసురుడు అనుకున్నాడు, వీళ్ళు సీతను తన దారిలోకి తెచ్చి ఉంటారని. వాళ్ళు రావణాసురుడితో ఇలా చెప్తున్నారు. అశోకవనికా మధ్యే రాజన్ భీమవపుః కపిః సీతయాకృత సంవాదః తిష్టత్యమిత విక్రమః. రాజా, అశోకవనంలో పెద్ద అతి బలమైన కోతి సీతతో మాట్లాడి అక్కడే తిష్టవేసింది. సీత అతని వివరాలు చెప్పటం లేదు. అతడు రాముని దూత కావచ్చు. జానకి కూర్చున్న చెట్టు తప్ప వనం మొత్తం నాశనం చేశాడు. వాడు సీతతో మాట్లాడడం మహానేరం. వాడిని ప్రాణాలతో విడవకూడదు ప్రభు అని నివేదించారు. రావణుడు గుడ్లు ఉరుముతూ తనతో సమాన శూరులైన ఎనిమిది వేల మందిని హనుమను బంధించడానికి పంపించాడు. వారు రకరకాల ఆయుధాలతో హనుమను ఎదుర్కొన్నారు. హనుమ దేహము ఆకాశం తాకేలాగా పెంచాడు. అబ్బా, ఆహా ఆహా! లంకంతా మారుమోగేటట్లు ఇలా అన్నాడు. జయత్యతి బలు రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. రామ లక్ష్మణులకు రాముని విధేయుడైన సుగ్రీవరాజుకు జయం జయం. దాసోహం కౌసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః hanuman శత్రుసైన్యానాం నిహంత మారుతాత్మజః. నేను రాముని దాసుడను, హనుమంతుడను, వాయుపుత్రుడను, శత్రువులను రూపుమాపుతాను. న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. వేయి మంది రావణులైనా నా ముందు నిలువలేరు. శిలలతో వృక్షాలతో మోది మిమ్మలను చంపి లంకను నాశనం చేసి సీతమ్మకు మొక్కి తిరిగి వెళ్తాను అని ఘోషించాడు హనుమ. రావణుడు పంపిన రాక్షసులు హనుమను చుట్టుముట్టారు, ఆయుధాలు విసిరారు. అప్పుడు హనుమ ముఖద్వారానికి ఉన్న పెద్ద ఇనుప గడియను పెకలించి ఆకాశంలో తాను ఎగురుతూ మొత్తం ఎనిమిది వేల మందిని యమపురికి పంపించేశాడు. తను వనముఖ తోరణంపై యుద్ధం కొనసాగించే కోరికతో హాయిగా పడుకున్నాడు. <laughs> ఇది చిద్విలాసంగా పడుకున్నాడు. ఇది హనుమ యొక్క పరాక్రమం. ఇది విన్న రావణుడు కోపంతో ప్రహస్తం పుత్రుడిని హనుమతో తలపడమని ఆజ్ఞాపించాడు. తర్వాత ఏమైంది? తరువాత ఏమైందో వచ్చే వీడియోలో విందాం. అంతవరకు మన దేవాలయం ఛానల్లో ఉన్నటువంటి పలు రకాల కథలను మీరు విని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.